ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఎంత పెద్ద మనిషి? లక్ష ఇరవై. ఏ ఊరు మనది? మేడికొండ, ఐజా మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. రైతా వ్యాపారమా? రైతు. బావోతా పని? అడిగిపోయారు ఎవరన్నా? ఎట్లా అడిగిపోయారు? లక్ష పన్నెండుకి అడుగుతున్నారట. ఫైనల్ నువ్వెంత ఇస్తావు? లక్ష పదహైదు పైన అయితే ఇస్తావు. నెంబర్ చెప్పు సార్. నీ
రెండేళ్ళు సున్నా రెండు మళ్ళీ సున్నా రెండు మూడు రెండు
రెండేళ్ళు సున్నా రెండు సున్నా రెండు మూడు రెండు మూడు ఆరు. ఏం పేరు పెద్ద మనిషి? నర్సానంట రైతు పేరు. మేడికొండ, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పనికి మాత్రం ఫుల్ గ్యారెంటెడ్ ఫ్రెండ్స్. మరి అవసరం అయితే ఈ నర్సానాన్ని కాంటాక్ట్ చేయొచ్చు. కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. బ్యాక్ సైడ్ ఇది.